ముఖ్య గమనిక: ఇవి సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం, గ్రహ స్థానాలను బట్టి ఫలితాలు మారవచ్చు. మరింత ఖచ్చితమైన సమాచారం కోసం దయచేసి జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. మేషరాశి. ఈ రోజు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచడం అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు సలహా తీసుకోండి. శారీరక ఆరోగ్యం బలహీనంగా ఉండొచ్చు. కొత్త అవకాశాల కోసం అప్రమత్తంగా ఉండండి. వృషభ రాశి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో విభేదాలు సర్దుబాటు చేసుకోవడం మేలు చేస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సూచనలు ఉన్నాయి. మిథున రాశి. కొత్త అనుభవాలకు సిద్ధంగా ఉండండి. మీ శ్రేయస్సుకు కృషి చేయడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. కర్కాటక రాశి. రిలాక్స్ అయ్యే కార్యాచరణలో పాల్గొనడం మంచిదే. కుటుంబంతో సంతోషకరమైన సమయం గడుపుతారు. అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. సింహరాశి. ఒక స్నేహితుడు మీ ఓర్పును పరీక్షించవచ్చు. అనుకూల నిర్ణయాలు తీసుకునే ముందు పరిస్థితిని అంచనా వేసుకోండి. ఉద్యోగాలలో పురోగతి సాధించవచ్చు. కన్యరాశి. మీ ప్రవర్తన ఇతరుల అభినందనలు పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో గడపడం శ్రేయస్కరం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనువైన రోజు. తులరాశి. విశ్రాంతి తీసుకోవడానికి సమయం కేటాయించండి. మీ అభిరుచుల కోసం పని చేయడం ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడానికి తొందరపడకండి. వృశ్చిక రాశి. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ఇది మంచి అవకాశం. వ్యక్తిగత అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆర్థికంగా కొన్ని శుభవార్తలు రావచ్చు. ధనుస్సు రాశి. కొత్త సమన్వయాలు సృష్టించడానికి ఇది మంచి సమయం. బంధువులతో ముచ్చటించడం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోండి. మకర రాశి. అనుకూలతలను సద్వినియోగం చేసుకోండి. అనవసరమైన వివాదాల నుండి దూరంగా ఉండటం మంచిది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. కుంభరాశి. స్నేహితులతో సంబంధాలు మెరుగుపరచడానికి ప్రయత్నించండి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు సలహా తీసుకోండి. కొత్త అవకాశాలు మీ ముందున్నాయి. మీనరాశి. ఈరోజు మీకు ఆర్థిక లాభాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంతో సమయం గడపడం ఆనందాన్నిస్తుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోండి. మీ రాశి ప్రకారం ఈ రోజు మీరు ఏం చేయాలి? మీ రాశికి అనుకూలమైన రోజుల్లో కొత్త పనులు ప్రారంభించడం, ప్రయాణాలు చేయడం, పెట్టుబడులు పెట్టడం వంటివి చేయవచ్చు. అనుకూలంగా లేని రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రాసుల వారికి కొన్ని పరిహారాలు చెప్పబడతాయి. అయితే ఈ పరిహారాలను చేయడానికి ముందు జ్యోతిష్యుల సలహా తీసుకోవడం మంచిది. ముఖ్యమైన విషయాలు: రాశి ఫలాలు మాత్రమే.